Hi all, welcome to my YouTube channel. So మనం ప్రీవియస్ వీడియోస్లో ఏంజల్ నెంబర్స్ గురించి అయితే తెలుసుకుంటున్నాం కదా. అందులో పాటుగా ఏంజల్ నెంబర్స్ ఎప్పుడు కనిపిస్తాయి and zero zero and one number గురించి and two related angel numbers గురించి and double three triple three double two double two మొత్తం ఈ త్రీ వీడియోస్లలో అయితే మనం చూసాం కదా. సో ఇప్పుడు ఈ వీడియోలో మనం double four triple four double four double four ఈ త్రీ ఏంజల్ నెంబర్స్ కనిపిస్తే మీనింగ్ ఏంటి అనేది అయితే చూద్దాము. యాక్చువల్లీ ఏంజల్ నెంబర్స్ మీకు ఎక్కడ కనిపిస్తాయంటే మొబైల్ స్క్రీన్లోనూ కనిపిస్తాయి అండ్ వెహికల్ నెంబర్స్లోనూ కనిపిస్తాయి. లేదు అంటే మీరు ఎక్కడైనా షాప్లో నెంబర్స్ షాప్ నెంబర్స్లో కానీ, సో ఇలా మీకు కొంతమందికి అయితే డ్రీమ్స్లో కూడా కనిపిస్తాయి. కొంతమందికి యూట్యూబ్ ఛానల్లో మీరు చూస్తున్నారనుకోండి, అక్కడ లైక్స్ రూపంలో ఇలా ఏంజల్ నెంబర్స్ అనేవి ఎక్కడైనా కనిపిస్తాయి. కానీ angel numbers two to three times కనిపిస్తే వాటి గురించి అయితే అంత పర్టికులర్గా థింక్ చేయాల్సిన అవసరం లేదు. అదే పనిగా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి ఏంజల్ నెంబర్స్ అని అంటే అప్పుడు మనం వాటి మీద ఫోకస్ చేయాలన్నమాట. ఏంజల్ నెంబర్స్ కనిపించాలి అని చెప్పేసి మీరంతకు మీరు అనుకోవడము, ఆ టైంలో స్క్రీన్ చూడడము, మొబైల్ స్క్రీన్ చూడడం ఇలాంటివన్నీ చేయకూడదు. ఆటోమేటిక్గా ఏంజల్ నెంబర్స్ మీకు కనిపించాలి, అప్పుడే ఆ ఏంజల్ నెంబర్స్ మీకు కనిపిస్తున్నాయి అని చెప్పేసి మీనింగ్ అనమాట. సో ఏంజల్ నెంబర్స్ మీకు మంచి చేయ మంచి జరుగుతుందని చెప్పడానికి కనిపిస్తాయి, చెడు జరగబోతుందని వార్న్ చేయడానికి కూడా ఈ ఏంజల్ నెంబర్స్ అనేవి కనిపిస్తాయి అన్నమాట. సో ఇందులో మనకి ఫోర్ అంటే double four triple four double four double four angel numbers కనిపిస్తే మీనింగ్ ఏంటి, మీరేం చేయాలి అనేది అయితే ఈ వీడియోలో చూస్తున్నాం కదా మనము. సో ఫోర్ ఏంటంటే రాహు ప్లానెట్కి రిలేటెడ్ నెంబర్ అనమాట, అంటే రాహుగ్రహం. సో నార్మల్గా number four normal number, double four triple four double four double four అనేవి ఏంజల్ నెంబర్స్ అనమాట. సో ఈ ఏంజల్ నెంబర్స్ కనిపించినప్పుడు మీనింగ్ ఏంటంటే మీరు చాలా ఎక్కువ బ్రెయిన్తో ఆలోచిస్తున్నారు అని చెప్పేసి ఒక మీనింగ్. లేదు మీరు కంప్లీట్గా ఎమోషనల్ అయిపోయి అసలు బ్రెయిన్నే యూజ్ చేయట్లేదు అనేది ఇంకొకటి అనమాట. అంటే మీరు ఎక్కువగా బ్రెయిన్ యూజ్ చేసినా ఈ నెంబర్ కనిపిస్తుంది, తక్కువగా బ్రెయిన్ యూజ్ చేసినా కూడా ఈ నెంబర్ అనేది కనిపిస్తుంది అనమాట. ఎక్కువ బ్రెయిన్ యూజ్ చేస్తున్నారా తక్కువ చేస్తున్నారా అనేది మీకే తెలుస్తుంది కదా. ఇప్పుడు కొంతమంది ఎక్కువ ఎమోషనల్గా ఫీల్ అయిపోయి పర్సన్స్ తోటి అటాచ్ అయ్యి అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు, మిమ్మల్ని బిట్రే చేస్తున్నారా లేదా అని చెప్పేసి సో ఇలా ఎక్కువగా థింక్ చేయరు కదా బ్రెయిన్ తోటి, ఓన్లీ హార్ట్ తోటి ఆలోచిస్తారు కదా. అప్పుడు కూడా ఈ ఏంజల్ నెంబర్స్ కనిపించవచ్చు. లేదు అనుకుంటే మీరు ఎక్కువ బ్రెయిన్ తోటి ఆలోచిస్తున్నారు, ఎక్కువ ప్రాక్టికల్ మైండ్ తోటి ఆలోచిస్తున్నారు, ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వట్లేదు అని అన్నా కూడా ఈ ఏంజల్ నెంబర్స్ అనేవి కనిపిస్తాయి అన్నమాట. సో ఇది మెయిన్గా ఏంటంటే ప్రాక్టికల్ మైండెడ్ పర్సన్స్ డినోట్ చేస్తుంది. ఈ రాహుగ్రహమే ప్రాక్టికల్ మైండ్ని డినోట్ చేస్తుంది అనమాట.
అంటే మీరు చాలా ఎక్కువ ఎమోషనల్గా ఉన్నప్పుడు కొంచెం బ్రెయిన్తో ఆలోచించండి అని వార్నింగ్. లేదు ఎక్కువ బ్రెయిన్గా ఆలోచిస్తున్నారు అంటే కొంచెం ఎమోషన్స్కి కూడా వాల్యూ ఇవ్వండి అని చెప్పేసి ఇండికేషన్ అనమాట. అంటే ఏంటంటే మరీ ప్రాక్టికల్గా ఆలోచిస్తే రిలేషన్స్ అనేవి ఖరాబ్ అవుతాయి. లేదు మరీ ఎమోషనల్గా ఆలోచించి కొంచెమన్నా మనము బ్రెయిన్ తోటి థింక్ చేయకపోతే పక్కన వాళ్ళు మనల్ని బిట్రే చేస్తారు. సో అలా ఉండకుండా ఉండండి అని చెప్పేసి ఈ నెంబర్స్ అనేవి చూపిస్తాయి అన్నమాట. అండ్ అంతేకాదు ఇదేంటంటే హెడ్ రిలేటెడ్ అని చెప్పాను కదా. సో ఇది ఒక్కోసారి మీరు ఎక్కువ ప్రాక్టికల్గా అయినప్పుడు ఏమవుతుందంటే అది మిమ్మల్ని అంటే బ్రెయిన్ మిమ్మల్ని మిస్లీడ్ చేస్తుంది అనమాట. అంటే హార్ట్ ఎప్పుడు మనకి కరెక్ట్ డెసిషన్ తీసుకుంటుంది, కానీ బ్రెయిన్ ఏంటంటే దాన్ని మ్యానిపులేట్ చేస్తుంది. ఇప్పుడు హార్ట్ లైక్ ఇప్పుడు ఒకటి నీకు కరెక్ట్ అని చెప్పింది అనుకోండి హార్ట్, కానీ బ్రెయిన్ ఏం చెప్తుంది, లేదు అది కరెక్ట్ కాదు, నీకు అది కరెక్ట్ కాదు అంటే బ్రెయిన్ మొత్తం ప్రాక్టికల్గా ఆలోచిస్తుంది. అంటే ఈ మనీ రిలేటెడ్ థింగ్స్ వీటన్నిటి గురించి ఆలోచిస్తుంది. కానీ హార్ట్ ఏంటంటే ఎమోషన్స్ గురించి రిలేషన్స్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. సో ఈ ఏంజల్ నెంబర్స్ కనిపించినప్పుడు మీకు ఇంకొకటి ఏంటి అంటే మీ మీ బ్రెయిన్ మీ బ్రెయిన్ మిమ్మల్ని మిస్లీడ్ చేయడానికి ట్రై చేస్తుందా అనేది కూడా మీరు ఆలోచించాలన్నమాట. అంటే నేను చెప్పాను కదా ఇందాక, ఎక్కువ ప్రాక్టికల్గా ఉండకూడదు, అలానే ఎక్కువ ఎమోషనల్గా కూడా ఉండకూడదు అనమాట. సో ఇది కనిపించినప్పుడు మోస్ట్లీ చాలామంది చాలా ప్రాక్టికల్ మైండెడ్గా ఆలోచించడము, వాళ్ళ హ్యాపీనెస్ గురించి ఆలోచించి వేరే వాళ్ళ ఎమోషన్స్ గురించి ఆలోచించకుండా ఉంటారు చూడండి, అలాంటి టైంలో ఇది చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అలా కనిపించినప్పుడు ఏంటంటే మీరు కొంచెం స్లో డౌన్ అవ్వండి, మరీ ఎక్కువ ప్రాక్టికల్గా ఉండకండి, మీ అంటే లైక్ కొంచెం ఎమోషనల్గా కూడా ఉండండి, పక్కన వాళ్ళ ఎమోషన్స్కి కూడా వాల్యూ ఇవ్వండి అని చెప్పేసి ఇండికేషన్ లాగా కూడా ఇది కనిపిస్తుంది అనమాట. ఇది కనిపించినప్పుడు ఏంటంటే మీరు కొంచెం రెస్ట్ తీసుకోవాలి అని చెప్పేసి కూడా ఇండికేషన్ అనమాట. If in case నేను ఇందాక చెప్పాను కదా, ఎక్కువ బ్రెయిన్ ఎక్కువ ప్రాక్టికల్ మైండ్ అనుకోండి, ఒక్కోసారి డెసిషన్స్ కరెక్ట్ అవ్వకపోవచ్చు, ఎక్కువ ఎమోషనల్ అయినా కూడా డెసిషన్స్ కరెక్ట్ అవ్వకపోవచ్చు. మీకు ఇవి కనిపించినప్పుడు ఏంటంటే కొంచెం రెస్ట్ తీసుకోండి, నేచర్తో కనెక్ట్ అయ్యి కొంచెం హీల్ అయ్యి దాని తర్వాత మీకు ఏమైనా వర్క్ చేసుకోవాలి, ఏమైనా డెసిషన్స్ తీసుకోవాలంటే తీసుకోండి అని చెప్పే నెంబర్ అనమాట ఇది. అంటే ఏంటంటే ఈ టైంలో మీకు క్లారిటీ లేదు, కొంచెం రెస్ట్ తీసుకొని కొంచెం నేచర్తో కనెక్ట్ అవ్వండి. నేచర్తో కనెక్ట్ అవుతే మీరు కొంచెం బ్యాలెన్స్లోకి వస్తారనమాట. ఎక్కువ ఎమోషనల్ కాకుండా ఎక్కువ ప్రాక్టికల్ కాకుండా కొంచెం బ్యాలెన్స్లోకి వస్తారు. దాని తర్వాత థింక్ చేసి మీరు ఏమైనా వర్క్స్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటే అప్పుడు చేసుకోండి అని చెప్పేసి అర్థం అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ angel numbers double four triple four double four double four angel numbers కనిపించినప్పుడు ఏంటంటే మీ క్వశ్చన్స్కి ఆన్సర్ మీ దగ్గరే ఉంది, కొంచెం థింక్ చేయండి. నేను ఇందాక చెప్పాను కదా, కొంచెం రెస్ట్ తీసుకొని నేచర్ తోటి కనెక్ట్ అయ్యి హీల్ అయ్యి ఆలోచించండి అని. సో ఇది ఇక్కడ యూజ్ అవుతుంది అనమాట. మీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ మీ చుట్టుపక్కలే ఉంటాయి, మీ దగ్గరే ఉంటాయి, మీలోనే ఉంటాయి. బట్ కాకపోతే మీరు వాటిని ఫైండ్ అవుట్ చేయలేకపోవచ్చు అనమాట. సో మీరు కొంచెం హీల్ అయ్యి కొంచెం నేచర్ తోటి కనెక్ట్ అయ్యి పీస్ఫుల్గా ఆలోచించారనుకోండి, మీ ఆన్సర్స్ I mean మీ క్వశ్చన్స్కి మీ ఆన్సర్స్ దొరుకుతాయి అని చెప్పేసి చెప్పే నెంబర్ అనమాట ఇది. ఓకేనా? అంటే సింపుల్గా మరీ బ్రెయిన్ ఎక్కువ పని చేయకూడదు, ఓవర్ థింక్ చేయకూడదు, అలా అని మరీ అసలు పని చేయకోకుండా డమ్ముగా కూడా ఉండకూడదు అనమాట. So two ways. And ఇదేంటంటే double four triple four double four double four angel numbers కనిపించినప్పుడు మీకు మీ సరౌండింగ్స్లో మీ గార్డియన్ ఏంజల్స్ ఉన్నారు అని చెప్పేసి అర్థం అనమాట. దీనికి ఏంటంటే మీనింగు, గార్డియన్ ఏంజల్స్ అంటే మనల్ని ఎప్పుడు ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాయన్నమాట. అవి అందరికీ ఉంటాయి. నార్మల్ ఏంజల్స్ అంటే ఇప్పుడు ఏమంటారు, గార్డియన్ ఏంజల్స్ ఒక్కొక్కరికి సపరేట్ సపరేట్గా ఎప్పుడు వాళ్ళతోనే ఉంటుంది. కానీ నార్మల్ ఏంజల్స్, ఆర్క్ ఏంజల్స్ అనుకోండి, ఆర్క్ ఏంజల్స్ మీకు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు క్లియర్ చేస్తాయి, మళ్ళీ వెళ్ళిపోతాయి. కానీ గార్డియన్ ఏంజల్స్, స్పిరిట్ గైడ్స్ ఏంటంటే మీతోటే ఉంటాయి అన్నమాట. ఎవరి వాళ్ళకి సపరేట్గా ఉంటాయి గార్డియన్ ఏంజల్స్ అనమాట. సో గార్డియన్ ఏంజల్స్ మీ సరౌండింగ్స్లోనే ఉన్నాయి. సో మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండి ఏమైనా అడగాలి అని అనుకున్నా కూడా వాళ్ళు వింటూ ఉంటారు, మీకు హెల్ప్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు అని చెప్పేసి ఇండికేషన్ అనమాట ఈ double four triple four double four double four కనిపించినప్పుడు. సో కాబట్టి ఈ టైంలో మీరు ఏం చేయాలి అని అంటే, గార్డియన్ ఏంజల్స్ మీ దగ్గరే ఉన్నారు కాబట్టి మీ క్వశ్చన్స్ కానీ మీ ఇష్యూస్ కానీ చెప్పండి. వాళ్ళకి రిలేటెడ్ అంటే వాళ్ళు వాళ్ళకి రిలేటెడ్ సైన్స్ అనేవి ఇవ్వడం అనేది జరుగుతుంది. సో మీరు కొంచెం దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటే, ఇందాక చెప్పినట్టు హీల్ అయ్యి కొంచెం నేచర్లో టైం స్పెండ్ చేసి మీరు కొంచెం బ్రెయిన్ బ్రెయిన్ తోటి మంచిగా ఆలోచించారనుకోండి, మీకు ఆన్సర్స్ దొరుకుతాయి అన్నట్టయితే ఇది సిగ్నల్స్ అనమాట. అండ్ అంతేకాదు, ఈ ఫోర్ నెంబర్స్ అదే double four triple four double four double four numbers కనిపించినప్పుడు మీ హార్డ్ వర్క్కి తగినట్టు మీకు రిజల్ట్ అనేది దొరుకుతుంది అని కూడా మీనింగ్ అనమాట ఇది. ఓకేనా? మీరు హార్డ్ వర్క్ చెయ్యాలి, ఆ హార్డ్ వర్క్కి మీకు మీనింగ్ దొరుకుతుంది అన్నట్టయితే ఇది మీ ఇండికేషన్. అండ్ అంతేకాదు, ఈ టైంలో మీకు ఈ double four triple four double four double four numbers కనిపించిన టైంలో మీ ఇన్నర్ వాయిస్ని మీరు నమ్మాలి, మీ గట్స్ గట్ ఫీలింగ్ని మీరు నమ్మాలి అని చెప్పేసి మీనింగ్ అనమాట. అంటే లైక్ ఇందాక చెప్పాను కదా, వేరే వాళ్ళు బీట్రే చేస్తారు మీరు ఎక్కువ ఎమోషనల్గా ఉంటే, లేదనుకుంటే ఎక్కువ ప్రాక్టికల్గా ఉంటే ఇలా లైక్ రిలేషన్స్లో ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పాను కదా. ఇక్కడ ఏంటంటే నీ ఇన్నర్ వాయిస్, నీ ఇన్నర్ వాయిస్ ఎప్పుడు కరెక్ట్గానే చెప్తుంది, నీ ఇన్నర్ వాయిస్ ఎప్పుడు రాంగ్ చెప్పదు. అంటే ఇన్నర్ వాయిస్కి వాళ్ళ బ్రెయిన్లో ఇచ్చే సిగ్నల్స్కి డిఫరెన్స్ తెలియకపోతే మిస్లీడ్ అవుతారు, కానీ ఇన్నర్ వాయిస్కి బ్రెయిన్ ఇచ్చే సిగ్నల్స్కి డిఫరెన్స్ తెలిస్తే మాత్రం ఎప్పుడు ఎవరు మోసపోరు అనమాట. ప్రతి ఒక్కరికి ఒక ఇన్నర్ వాయిస్ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా చేయాలని అనుకోండి, ఇది చేయాలా వద్దా, చేయ చేయాలని అనిపించట్లేదు, ఈ వర్క్ అవుతుందా లేదా, లేదని అనుకుంటే ఈరోజు వెళ్ళొచ్చా, ఈరోజు వద్దు, ఈ వర్క్ చేయకూడదు, ఇలాంటి లోపల ఒక చిన్న వాయిస్ వినిపిస్తుంటుంది కదా మనకు మనకు అప్పుడప్పుడు. సో ఇది ఇన్నర్ వాయిస్ అనమాట. ఈ నెంబర్స్ కనిపించినప్పుడు ఏంటంటే మీ ఇన్నర్ వాయిస్ని మీరు నమ్మండి, మీ ఇన్నర్ వాయిస్ చెప్పే మాటలు వినండి అని మీనింగ్ అనమాట. ఓకేనా? సో ఇవి అనమాట ఈ double four triple four double four double four angel numbers కనిపిస్తే మీనింగ్ ఏంటి అనేది ఏంటో చూసారు కదా. మరీ ఎక్కువ ప్రాక్టికల్ మైండెడ్గా ఉండకూడదు, కొంచెం ఎమోషనల్గా ఉండాలి. వేరే వాళ్ళకి కూడా కొంచెం మీ నుంచి ఎమోషన్ అంటే మీరు కొంచెం లవ్ని ఇవ్వాలి, మరీ ప్రాక్టికల్గా కూడా ఉండకూడదు. అండ్ అంతేకాదు ఈ ఇది ఏంటంటే మీ ఈ టైంలో మీ హెడ్ కొంచెం అంటే మీ బ్రెయిన్ కొంచెం ఎక్కువ ఆలోచించకుండా ఓవర్ థింక్ చేయకోకుండా కంట్రోల్లో పెట్టుకోవాలి. నేచర్ తోటి కొంచెం కనెక్ట్ అయ్యి కొంచెం హీల్ అయ్యి తర్వాత వర్క్ చేసుకోవాలి. మీ సరౌండింగ్స్లోనే మీ కావాల్సిన క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఉన్నాయి. మీరు కొంచెం రిలాక్స్ అయ్యి మీ గట్స్ ఫీలింగ్ని నమ్మి ఆ వర్క్స్ని కొంచెం ఇన్ఫర్మేషన్ని కూడా తెలుసుకొని మీరు ఏమైనా వర్క్స్ చేయాలని అనుకుంటే దాని తర్వాత డెసిషన్ తీసుకోవడం మంచిది. అండ్ మీ సరౌండింగ్స్లో గార్డెన్ ఏంజల్స్ ఎలాగో ఉంటారు, సో ఉన్నారు కాబట్టి మీకు మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా మీకు ఏమైనా కావాలనుకున్నా కూడా కొంచెం మీ గార్డెన్ ఏంజల్స్ హెల్ప్ అడిగినా కూడా వాళ్ళు చూపిస్తారు సైన్స్. సో వాళ్ళు చూపించే సైన్స్ని మీరు అబ్జర్వ్ చేసి మీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అనేది అని తెలుసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, double four triple four double four double four angel numbers కనిపిస్తే మీనింగ్ ఏంటి, అవి కనిపించినప్పుడు మీరేం చేయాలి అని చెప్పేసి. సో వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను, గైడెన్స్ దొరికిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు ఏ ఏంజల్ నెంబర్స్ కనిపిస్తున్నాయి అని చెప్పేసి నాకు కింద కమెంట్ అయితే చేయండి. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel.